కర్నూలులో GST office దగ్గర నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడే ఉండేవాడిని. ఇది బాబాయ్ ఆఫీస్. ఈరోజు 31/7/2024 బాబాయ్ రిటైర్మెంట్. అసిస్టెంట్ కమిషనర్గా ఈరోజు లాస్ట్ డే. డోర్ తీస్తే ఇదే బాబాయ్ది అసిస్టెంట్ కమిషనర్ ఆఫీసు. నేనే చిన్న వీడియో చేస్తున్నానులే, ఇక లఘు ఆఖరి మెమరీస్ అమ్మ. ఈ చిన్న ఆఫీసులోనే దాదాపు 3 సంవత్సరాలు బాబా ఇక్కడే ఉన్నాడు. బయట ఎక్కడ కూడా రూమ్ తీసుకోకోకుండా ఇదే ఆఫీస్లో. ఈ రూమ్తో ఈయనకి అనుబంధం ఎక్కువ. చాలా ప్రాజెక్టు సన్నిధి తల్లికి సంబంధించిన ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా ఇక్కడే జరిగినాయి. ఇది గతంలో చేసినటువంటి అసిస్టెంట్ కమిషనర్లు, ఏసీలు, డీసీలు. ప్రస్తుతానికి బాబాయిది 2021 సునీల్ 9/8/2021లో ఛార్జ్ తీసుకున్నాడు. తర్వాత అనంతపురం అడిషనల్ ఛార్జ్గా ఇచ్చారు కొన్నాళ్ళు, ఒక సంవత్సరం పాటు దాదాపుగా. మన ఆఫీస్ మొత్తం ఇలా ఉంది. దాదాపు 3 సంవత్సరాలు ఇదే ఆఫీసులో బాబాయ్ ఉండటం జరిగింది. నేను కూడా వచ్చిన ప్రతిసారి ఇక్కడే ఉండేవాడిని. ఈ పరిధిలోకి వచ్చేటటువంటి జిల్లాలన్నీ కూడా అసిస్టెంట్ కమిషనర్ పరిధిలోకి వచ్చేటటువంటి ఈ కర్నూలు జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో మ్యాప్ ఇది. GSTకి సంబంధించినటువంటి ట్యాక్సేషన్కి సంబంధించినటువంటి బుక్స్, రెఫరెన్స్కి సంబంధించి ర్యాక్స్ నిండా ఉన్నాయి. ఇవన్నీ కూడా రెఫరెన్స్కి సంబంధించినటువంటి బుక్స్. అలమరల్లో ట్యాక్సేషన్కి, సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ విధానానికి సంబంధించినటువంటి బుక్స్ ఇవన్నీ. సో ఇది ఒక చిన్న జ్ఞాపకార్థం కోసం చిత్రీకరించినటువంటి వీడియో.